Telugu రాష్ట్రాల రైతులకి గుడ్ న్యూస్. srisailam నుంచి పెద్ద ఎత్తున వరద నాగార్జున సాగర్కి పోటెత్తుతోంది. రెండు సంవత్సరాల తర్వాత నాగార్జున సాగర్ ప్రాజెక్టు పూర్తిగా నిండటానికి సిద్ధమవుతా ఉంది. ఇప్పటికే srisailam project పూర్తిగా నిండిపోయింది. srisailam నుంచి ఏడు గేట్లు ఎత్తేసి పది అడుగుల మేర ఏడు గేట్ల ద్వారా లక్ష డెబ్బై ఐదు వేల క్యూసెక్లు, విద్యుత్ ఉత్పత్తి ద్వారా అరవై రెండు వేల క్యూసెక్లు, మొత్తం రెండు లక్షల ముప్పై ఏడు వేల క్యూసెక్లు నాగార్జున సాగర్ ప్రాజెక్టు రిలీజ్ చేస్తున్నారు. srisailam ప్రాజెక్టులో రెండు వందల పదిహేను టీఎంసీలకు గాను రెండు వందల ఎనిమిది టీఎంసీలు ఫ్లడ్ చేరింది. వచ్చిన వరదని వచ్చినట్టు కిందకి వదలడం తప్ప వేరే మార్గం లేదు. ఇక నాగార్జున సాగర్లో ఐదు వందల పదహారు అడుగులకి ఫ్లడ్ చేరింది. ఇప్పటికే నూట నలభై రెండు టీఎంసీల జలాలు ఉన్నాయి. ఇంకా ఒక నూట డెబ్బై టీఎంసీలు ఖాళీ ఉంది. ఇంకా ఈ నైటు మరిన్ని గేట్లు ఎత్తే అవకాశం ఉందంటున్నారు ఇంజనీర్లు. గేట్లు ఎత్తడం ద్వారానే మూడు లక్షల ముప్పై వేలు, విద్యుత్ ఉత్పత్తి ద్వారా ఒక అరవై రెండు, మొత్తం మూడు లక్షల తొంభై రెండు వేల క్యూసెక్ల ఫ్లడ్ నాగార్జున సాగర్కి రిలీజ్ చేయబోతున్నారు రేపటి నుంచి. అంటే నాగార్జున సాగర్ ప్రతిరోజు ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది టీఎంసీల జలాలు చేరబోతా ఉన్నాయి. ఆరో తేదీ నాటికి నాగార్జున సాగర్ కూడా పూర్తిగా నిండే అవకాశం ఉంది. ఈలోగానే నాగార్జున సాగర్లో విద్యుత్ ఉత్పత్తి చేసి పులిచింత ప్రాజెక్టుకి నీరు వదులుతారు. ఇక ఆరో తేదీ నాటికి నాగార్జున సాగర్ కనుక ఫుల్ ట్యాంక్ లెవెల్ వచ్చేస్తే ఆ మూడు వందల పన్నెండు టీఎంసీలు వస్తే మూడు వందలు దాటగానే గేట్లు ఎత్తేసి పులిచింతలకి పెద్ద ఎత్తున ఫ్లడ్ రిలీజ్ చేసే అవకాశం ఉంది. అటైతే ఎగువ ప్రాంతం నుంచి ఎంత ఫ్లడ్ వస్తుంది మనం ఒకసారి పరిశీలించినట్లయితే కోయినా ప్రాజెక్ట్ నుంచి లక్ష తొంభై ఆరు వేల క్యూసెక్కులు ఫ్లడ్ ఆల్మట్టి వదిలారు. ఆల్మట్టి నుంచి రెండు లక్షల ఇరవై ఆరు వేల క్యూసెక్కులు నారాయణపూర్ చేరుతా ఉంది. నారాయణపూర్ నుంచి దాదాపు రెండు లక్షల తొంభై ఆరు వేల క్యూసెక్కులు జూరాలకు వస్తూ ఉంది. జూరాల నుంచి మూడు లక్షల ఐదు వేల క్యూసెక్కుల వరద srisailam చేరుతా ఉంది. మరోవైపు తుంగభద్ర నుంచి లక్ష పన్నెండు వేల క్యూసెక్కులు అవుట్ఫ్లో ఉంది. ఒక ఆరు వేల క్యూసెక్కులు సుంకేసుల ద్వారా కేసీ కెనాల్కి వెళ్తూ ఉంది. మిగిలిన ఫ్లడ్ అంతా ఒక లక్ష ఐదు వేల క్యూసెక్కుల దాకా srisailam బ్యాక్ వాటర్లో జాయిన్ అవుతూ ఉంది. మొత్తం ఇన్ఫ్లో srisailam ప్రాజెక్టుకి నాలుగు లక్షల పన్నెండు వేల క్యూసెక్కులు ఉంది. అవుట్ఫ్లో రెండు లక్షల ముప్పై ఏడు వేలు ఉంది. ఇక srisailam బ్యాక్ వాటర్లో పోతిరెడ్డిపాడికి ఒక ఇరవై ఐదు వేల క్యూసెక్లు, అందరి నివాకు రెండు వేల ఐదు వందలు, భీమా వన్, భీమా టూ, నెట్టెంపాడు, కల్వకుర్తి ఈ లిఫ్ట్ ఇరిగేషన్ అన్నిటికీ ఒక ఆరు వేల ఐదు వందల క్యూసెక్లు నీరు వాడుతూ ఉన్నారు. అంటే srisailam బ్యాక్ వాటర్లో కూడా ఒక నలభై వేల క్యూసెక్కుల దాకా ఉపయోగించుకుంటూ ఉన్నారు. ఇక నాగార్జున సాగర్ నుంచి కుడి ఎడమ కాలువలకు కూడా ఒకటి రెండు రోజుల్లోనే పెద్ద ఎత్తున సాగునీటికి విడుదల చేయబోతూ ఉన్నారు. హైదరాబాద్కి అయితే ఒక తొమ్మిది వందల అరవై ఎనిమిది క్యూసెక్కులు నాగార్జున సాగర్ నుంచి పంప్ చేస్తూ ఉన్నారు. మాధవరెడ్డి ఎత్తిపోతల పథకానికి కూడా నీరు విడుదల చేయడానికి అధికారులు సిద్ధమవుతూ ఉన్నారు. రాబోయే వారం రోజుల్లోనే కృష్ణానది మీద ఉన్న ప్రాజెక్టులన్నీ జలకళను సంతరించుకోబోతూ ఉన్నాయి.
ఎనిమిదో తేదీ నాటికి ఈ నాగార్జున సాగర్ పులిచింతలు కూడా పూర్తిగా నూరు శాతం నిండే అవకాశం ఉందని ఇంజనీర్లు చెప్తా ఉన్నారు. ఫ్లడ్ ఆల్మట్లో ఇంతవరకు గేట్లు కూడా క్లోజ్ చేయలేదు కాబట్టి ఇంకా ఏడు ఎనిమిది తేదీ దాకా ఫ్లడ్ కొనసాగే అవకాశం ఉంది. రేపు ఉదయానికి ఫ్లడ్ ఎంత పెరగబోతా ఉందనే దాని మీద మరిన్ని వివరాలతో మరో వీడియోలు తెలుసుకుని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.